హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లులందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చిందండి. ఒక్కొక్క విద్యార్థికి సంబంధించిన డబ్బులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం పేరుతో పదిహేను వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర అసెంబ్లీలో బడ్జెట్ విడుదల చేసినప్పుడు మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలలో గాను తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను తల్లికి వందనం పథకానికి సంబంధించి బడ్జెట్ అనేది కేటాయించింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలియచేస్తాను. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఎప్పటి నుంచి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి పడుతుంది, ఏ తేదీ నుంచి వీళ్ళందరి ఖాతాల్లోకి జమ కాబోతుంది, పూర్తి వివరాలు తెలియచేస్తాను. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి సరికొత్త విధానంలో ఈ డబ్బులైతే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ మనకు సరికొత్త విధానంలో అర్హుల్ని గుర్తించేందుకు ఒక టీంని అయితే ఏర్పాటు చేసి ఇంటింటికి సర్వే కూడా అయితే ప్రారంభించబోతున్నారు. సో పూర్తి వివరాలు వీడియోలో తెలియచేస్తాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా క్లారిటీగా చూడండి, అప్పుడే మీకు విషయం అయితే పక్కాగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి అలాగే మహిళలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఆన్ టైంలో మీకు అప్డేట్స్ అన్నీ కూడా పక్కాగా తెలుసుకోవాలనుకుంటే, పూర్తిగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఇమ్మీడియట్లీ మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చేటువంటి బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు శుభవార్త అయితే ప్రకటించిందండి. సో మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలోకి డైరెక్ట్గా డబ్బులైతే వేస్తామని రాష్ట్ర ప్రభుత్వం గతంలో మనకు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు, అలాగే మనకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా అయితే కంఠపదంగా అయితే మనకు ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ అయితే ఇచ్చారు. సో హామీ ఇచ్చిన తర్వాత ఈ పథకానికి సంబంధించి గత ఏడాది కొంత బడ్జెట్ కూడా కేటాయించారండి. కానీ మనకు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే బడ్జెట్ కేటాయించారు. ఆ డబ్బులు అయితే మనకు సరిపోదని చెప్పేసి చాలామంది కూడా భయంకరంగా విమర్శలు కూడా చేశారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మందికి పైగా అర్హులనైతే రాష్ట్ర ప్రభుత్వం గతంలో అయితే మనకు డబ్బులు పంపిణీ చేసేది. సో ఇంతమందికి గాను మీరు ప్రవేశపెట్టినటువంటి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక పక్కకు కూడా రావు అని చెప్పేసి గతంలో చాలామంది అయితే విమర్శించారు. అయితే ఇప్పుడు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది గురించి పక్కన పెట్టేసి డబ్బులు అయితే ఒక్కసారి కూడా వేయలేదు కానీ పక్కన పెట్టేసి ఇప్పుడు తాజాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిన్న రోజున జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు కనుక మనకు ఈ యొక్క బడ్జెట్ని అయితే మనకు ప్రవేశపెట్టింది. అందులో తల్లికి వందనం పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి అయితే కేటాయించడం జరిగింది.
ఏ కారణం చేతను ఏ బిడ్డ విద్యకు దూరం కాకూడదని విశ్వసిస్తున్నాం. ప్రతి తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపేలా ప్రోత్సహించే లక్ష్యంతో మరో సూపర్ సిక్స్ హామీని అమలు పరిచే దిశగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం కింద పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించుతున్నాం. చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం. ఈ పథకం ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో ఒకటి నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న పిల్లలకు వర్తిస్తుంది.
దీనికి సంబంధించి ఇప్పటికే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, సో వీళ్ళందరూ కూడా అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థులను గుర్తించేందుకు మనకు ఒక సర్వేకి టీం అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సో మనకు ఆయా గ్రామాల పరిధిలో ఉన్నటువంటి సచివాలయాల్లో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా ఒక టీమ్గా అయితే ఏర్పాటు చేస్తారు. సో టీమ్గా ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళు ఈ యొక్క సర్వే అయితే మనకు చేస్తారనమాట. సో సర్వే అనేది ఎన్ని విధాలుగా ఉంటుంది, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కనుక చూసుకుంటే మొట్టమొదటగా విద్యార్థికి ఎవరైతే ఈ యొక్క చైల్డ్ ఇన్ఫో నుంచి విద్యార్థులకు సంబంధించినటువంటి అటెండెన్స్ సహా సచివాలయాలకు వస్తుందో సో వాళ్ళ డేటా అంతా కూడా ఒక టీం అయితే పరిశీలిస్తుంది అనమాట. సో ఎలాగంటే మనకు ఈ యొక్క గతంలో చూసుకున్నట్లయితే అమ్మఒడి పథకం కింద గత ప్రభుత్వం పదమూడు వేల రూపాయలనైతే మన యొక్క విద్యార్థి యొక్క తల్లి ఖాతాలోకి, రెండు వేల రూపాయలను స్కూల్స్కి అయితే ట్రాన్స్ఫర్ చేసేది. సో అప్పుడు మనకు ఈ విధంగా కాకుండా వాలంటీర్ల ద్వారా సర్వే అయితే చేయించారు. డైరెక్ట్గా స్కూల్స్ అయితే అమ్మఒడి పథకానికి అప్లై చేస్తాయి. సో దానికి ఆమోదం అనేది సచివాలయం ద్వారా మనకు డైరెక్ట్గా అయితే ఆమోదం అయితే తెలిపేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాకుండా సరికొత్త విధానంలో మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎలాగంటే మొట్టమొదటిగా స్కూల్స్ అనేటివి ఏం చేస్తాయంటే స్టూడెంట్స్ డేటా అంతా కూడా, అటెండెన్స్ డేటా అంతా కూడా చైల్డ్ ఇన్ఫోలో రిజిస్టర్ చేస్తారు. సో మనకు చైల్డ్ ఇన్ఫో నుంచి డైరెక్ట్గా మనకు సచివాలయంకి అయితే వస్తుందన్నమాట. ఆ సచివాలయంలో చైల్డ్ ఇన్ఫోలో ఉన్నటువంటి డేటా అంతా కూడా సరిపోల్చి చూస్తారు. సో ఇది కరెక్ట్గా ఉందా లేదా, సో వీళ్ళు నిజంగానే ఇన్ని రోజులు అటెండెన్స్ అనేది ఉందా లేదా అని చెక్ చేస్తారు. చెక్ చేసిన అనంతరం మనకు వచ్చేసి ఎంఈఓ దగ్గరికి అయితే పంపిస్తారనమాట. సో మనకు ఎంఈఓ దగ్గరికి పంపించినప్పుడు ఆయన ఆ డీటెయిల్స్ అన్నీ కూడా అయితే చూసి దాంట్లో మనకు ఎవరికైతే విద్యార్థులకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంటుందో సో అటువంటి వారందరినీ గ్యాదర్ చేసి అక్కడ వాళ్ళందరికీ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ అటెండెన్స్ అనేటువంటి పర్సంటేజ్ అనేది కలిగి ఉన్నటువంటి విద్యార్థుల వరకు మనకు ఫిల్టర్ చేస్తారు. ఫిల్టర్ చేసి మిగిలిన వాళ్ళందరినీ కూడా అనర్హుల లిస్టులకి తోసేస్తారు పక్కకి. సో ఇక మనకు ఈ యొక్క సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళని మాత్రం అర్హుల లిస్టులోకి తీసుకొని ఆ ఎంఈఓ గారు కలెక్టర్ల ఆమోదం కోసం అయితే మనకు జిల్లా కలెక్టర్ల ఆఫీస్కి అయితే పంపిస్తారు. సో జిల్లా కలెక్టర్లు వచ్చేసి దీనికి సంబంధించినటువంటి డేటా అంతా పరిశీలించి మనకు తాత్కాలిక అర్హుల లిస్ట్ అనేది ఫస్ట్ విడుదల చేస్తారు. ఈ తాత్కాలిక అర్హుల లిస్ట్ వచ్చేసి మనకు సచివాలయంలో అయితే మనకు డిస్ప్లే చేస్తారండి. సచివాలయంలో డిస్ప్లే చేసిన తర్వాత అందులో ప్రజెంట్ మనకు విడుదల చేసినటువంటి ఆ అర్హుల లిస్టులో మనకి ఏదైనా సరే ఆ ఇబ్బందులు కనుక ఉన్నట్లయితే, మన పేరు లేకపోతే, ఏదైనా ఇష్యూస్ కనుక మనకు అభ్యంతరాలు కనుక వ్యక్తమైతే దానికి సంబంధించి మన సచివాలయంలోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ అర్హుల లిస్టులో మన పేరు ఎందుకు లేదో అక్కడ రీజన్ మెన్షన్ చేస్తారు. సో అటెండెన్స్ ప్రాబ్లం అయితే అటెండెన్స్, లేకపోతే మనకు కొన్ని అర్హత ప్రామాణికాలు ఉంటాయన్నమాట. సో వాటిలో చెప్తాను చూడండి. ఖచ్చితంగా విద్యార్థికి ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాగే తల్లికి కూడా ఆధార్ కార్డు ఉండాలి. తల్లికి సంబంధించి లేదా సంరక్షకులు ఎవరైతే ఈ యొక్క స్టూడెంట్కి డబ్బులు అనేది తీసుకోవాలి అనుకుంటారో సో అటువంటి వారికి ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది బ్యాంక్ ఖాతాకైతే ఉండాలన్నమాట. అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్ అయితే లింక్ చేసుకుని ఉండాలి. ఇక మనకు వచ్చేసి రేషన్ కార్డు అనేది తల్లికి సంబంధించి ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నవారు కానీ, ప్రభుత్వ పెన్షనర్లు కానీ, ఇక వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ, సో ఇలాంటి వారందరూ కూడా ఈ స్కీమ్కి అనర్హులు. కాబట్టి మీ యొక్క ఫ్యామిలీలో ఇలాంటి వారు లేకుండా ఉంటే ఖచ్చితంగా మీకు స్కీమ్ అయితే వర్తిస్తుంది. మీరు చిన్న లేదంటే మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వారు కనుక ఇండి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటే మీకు ఈ స్కీమ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి కేటగిరీ ప్రకారం మీకు ఎందుచేత అనర్హత వచ్చిందో అక్కడ మీకు నోటీస్ బోర్డులో అంటించినటువంటి ఆ యొక్క మనకు అర్హుల లిస్టులో ఖచ్చితంగా మెన్షన్ అయితే చేస్తారు. ఈ అర్హుల లిస్టులో మెన్షన్ చేసిన తర్వాత మీరేం చేయాలంటే మీకు అభ్యంతరం ఉంటే తగినటువంటి డాక్యుమెంట్స్ అనేటివి మీరు సబ్మిట్ చేసి ఈజీగా మీరు అర్హత అయితే పొందొచ్చు. ఇన్ కేసు ఒకవేళ మీకు అనర్హత ఉంటే మీకు ఎందుకు అనర్హత వచ్చిందో దాన్ని చూసుకొని దాని ప్రకారం మీరు సచివాలయంలో వాళ్ళు చెప్పినట్టు మీరు అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. సో తర్వాత దీంట్లో అభ్యంతరాలు అవన్నీ కూడా తీర్చుకోవడానికి మనకు ఒక మూడు రోజులు టైం అయితే ఉంటుందన్నమాట. సో మూడు రోజుల టైం తర్వాత తిరిగి ఇవి కలెక్టర్ల మనకు ఆమోదానికి అయితే వెళ్ళిపోయి తర్వాత అక్కడి నుంచి మనకు ఎడ్యుకేషన్ మినిస్టర్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో ఎడ్యుకేషన్ మినిస్టర్ అనేది దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఆయా జిల్లాల వారీగా ఉన్నటువంటి కలెక్టర్లకైతే పంపిస్తారన్నమాట. సో అక్కడి నుంచి ఆ జిల్లా కలెక్టర్ల ఆధీనంలో ఉన్నటువంటి మనకు సంబంధించినటువంటి మండలాలకైతే ఎంఓ దగ్గరకైతే మళ్ళీ తిరిగి వస్తాయి. అక్కడి నుంచి మన సచివాలయాలకైతే ఈ అర్హుల లిస్టులు అయితే చేరతాయి. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో గవర్నమెంట్ ప్రస్తుతానికి ఏం చెప్తుందంటే మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కొంచెం ముందుగానే డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో బేసిక్గా అయితే మనకు జూన్ మాసం అంతా వేస్తున్నామని చెప్తున్నారు. కానీ జూన్ కంటే ముందుగానే మనకు ఏప్రిల్ మే నెలలోనే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసేందుకు మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు స్టార్ట్ చేస్తుంది. ఇప్పటికే మనకు ఈ యొక్క నెలలో కూడా అంతా కూడా మనకు ఈ యొక్క సర్వేలన్నీ కూడా మనకు కంప్లీట్ అయితే చేసుకుంటారు. అర్హులను గుర్తించే పనిలో రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు అయితే ఆదేశాలు కూడా జారీ చేసింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ విధానం అయితే స్టార్ట్ అయిందనమాట, సర్వే అనేది. అయితే గతంలో మాదిరిగా ఇంటింటికి వచ్చి సర్వే అంతా ఉండదండి. కేవలం మనకు స్కూల్స్ మనకు చైల్డ్ ఇన్ఫోలో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని ఎంఈఓ గారు తీసుకుంటారు, అక్కడ వాళ్ళు వెరిఫై చేస్తారు. సో మన మండల మండల స్థాయిలో దానికి వెరిఫై చేసి జిల్లా స్థాయిలోకి మనకు అర్హుల లిస్ట్ కోసం పంపిస్తారు. అక్కడి నుంచి మనకు డైరెక్ట్గా మనకు అర్హుల లిస్ట్ సచివాలయంకి వస్తుంది. అక్కడి నుంచి అర్హుల ఖాతాల్లోకి డబ్బులు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కలిపి కంప్యూటర్లో బటన్ నొక్కి తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తారు. సో ఈ డబ్బులు అనేది మన ఖాతాల్లోకి పడాలంటే మనం ఖచ్చితంగా ఒక రెండు పనులు అయితే చేసుకోవాలి. వాటిల్లో ఎవరైతే తల్లి కానీ సంరక్షకులు కానీ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్ అయితే ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవాలి. ఇక రెండోదిగా రేషన్ కార్డుకి ఆధార్ కార్డుని లింక్ చేసుకోవాలి. ఇవి రెండు చేసుకుని ఉంటే సరిపోతుంది. ఇక ఎటువంటి రిస్క్ అయితే లేదు. డబ్బులు విడుదల చేయంగానే డైరెక్ట్గా మీ ఖాతాల్లోకి అయితే వచ్చేస్తుంది. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు పొందుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద కనిపిస్తున్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని మీరు ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్లో ఈ యొక్క వీడియోని మీరు చూస్తూ ఆదరిస్తూ వస్తున్నటువంటి మీరు ఇస్తున్నటువంటి వాచ్ టైంకి, మీరు ఇస్తున్నటువంటి రిటెన్షన్కి నిజంగా హార్ట్ఫుల్గా మీకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు అయితే చూపిస్తాను అనమాట. సో మీరు ఇదే విధంగా కానీ ఎఫర్ట్ పెడితే ఇంకా మంచి మంచి పథకాలకు సంబంధించినటువంటి వీడియోస్ అనేది, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి మనకు పథకాలకు సంబంధించి మీకు డౌట్స్ ఉన్నా సరే నేను క్లియర్ చేయడానికి ఖచ్చితంగా అయితే మన ఎక్కువగా మరీ ఇంకా ఎఫర్ట్ పెట్టి వీడియో చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి ప్లీజ్ దయచేసి మీరైతే హెల్ప్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన RAJU tech TV ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.